హలో, అందరు ఎలా ఉన్నారండి? నేను ఈరోజు మునక్కాయ మిల్ మేకర్ కూర చూపిస్తాను చూడండి. మునక్కాయ అండి, టమాటాలు కూడా వేసుకుందాం రెండు. ఎక్కువ టమాటాలు వేసుకుంటే అంత బాగోదు, రెండు వేసుకోండి. ఉల్లిపాయలండి, పచ్చిమిర్చి, అవి ఈ మిల్ మేకర్ అండి. మిల్ మేకర్లో రెండు రకాలు ఉంటాయి, కొంచెం చూసి మంచిగా తెచ్చుకోండి, బాగుంటుంది. కొన్ని గట్టిగా ఉంటాయండి, కొన్ని వెయ్యగానే మెత్తగా అయిపోతాయి, అవి టేస్ట్ ఉండదు, బాగోదు అసలే. కొంచెం మంచిగా చూసి తెచ్చుకోండి. ఆయిల్ కాగింది కదా, కొంచెం మనం లైట్గా పప్పులు వేసుకుందాం. ఇవి వేసుకోకపోతేనండి ఎందుకో నాకు మంచిగా అనిపించదు, అందుకే నేను కొంచెం పోపు వేసుకుంటాను, అది మీ ఇష్టం. పప్పులు వేగాయి కదా, మనం ఉల్లిపాయలు వేసుకుందామండి. ఉల్లిపాయలు, కరివేపాకు, పచ్చిమిర్చి. ఉల్లిపాయలు అన్ని కూరల్లో లాగా అడ్డం కోయకూడదు, నిలుంగానే కోసుకోవాలి. నిలుంగానే బాగుంటుంది ఈ కూరకి. నిలుంగా కట్ చేసుకోండి సన్నగా. ఈ కాస్త కా మనం వేగిన తర్వాత మళ్ళీ మునక్కాయ వేసుకుందాం. ఉల్లిపాయలు వేగాయి కదా, కొంచెం మనం మునక్కాయ వేసుకుందామండి. అలాగే టమాటా కూడా వేసుకుందాం. ఈ మధ్య లోపల మనం మసాలా తయారు చేసుకుందాం. వెల్లుల్లిపాయలండి, కొంచెం అల్లం వేసుకుందాం. అలాగే ఒక రెండు స్పూన్లు కొబ్బరి కూడా వేసుకోవచ్చు. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే మీరు వేసుకోండి, నేను మాత్రం కొంచెం ఎండు కొబ్బరి వేస్తున్నాను. పుదీనా, అది బిర్యానీ పువ్వు వేస్తాను. అది అండి మంచి స్మెల్ ఉంటుందని నేను ప్రతి కూరలో అది వేస్తాను. ఊరికే రెండు లవంగ మొగ్గలు వేద్దాం, ఎక్కువ వేసుకుంటే వేడి కదా. దాల్చిన చెక్క, ధనియాలండి, జీలకర్ర జీలకర్ర అండి. ఈ ప్రతిసారి ఎందుకండి పట్టడం, ఏదన్నా గరం మసాలా వేసేసుకోవచ్చు కదా అని అనుకోవచ్చు, కానీ నాకు ఇష్టం ఉండదండి. నేను ఎప్పటికప్పుడే పచ్చి మసాలే పట్టుకుంటాను, ఎప్పుడు ఫ్రెష్గా పట్టుకుంటాను అనమాట. గరం మసాలా వేయటం, బయట అల్లం వెల్లిపాయ కొనుక్కో తెచ్చుకేసుకోవడం ఇవన్నీ నచ్చదు నాకు. నేను చేసుకుంటాను, నేను అన్నీ ఇంట్లోనే తయారు చేసుకుంటాను.
అలాగే ఒక ఉల్లిపాయ కూడా వేసుకుంటానండి. ఎందుకంటే మనకి గ్రేవీ ఎక్కువగా కావాలనుకో ఒకటి కానీ రెండు కానీ రెండు ఉల్లిపాయలు కూడా వేసుకోవచ్చు మనం. అంటే మనం వేయించే ఉల్లిపాయలు కాకుండా మసాలాలో కూడా ఒక ఉల్లిపాయ వేసి పట్టుకున్నాం అనుకోండి, కొంచెం గ్రేవీ ఎక్కువగా కనపడుతుంది, బాగుంటుంది. మునక్కాయ కొంచెం మగ్గింది కదా, మనం మసాలా వేసుకుందాం. మసాలా ఎందుకంటేనండి మిల్ మేకర్ కంటే ముందు మనం మసాలా వేసుకోవాలి. మసాలా బాగా మగ్గిన తర్వాతే మిల్ మేకర్ వేసుకోవాలి. ఎందుకంటేనండి ఈ పచ్చివాసన మొత్తం దానికి పట్టేస్తుంది. కొంతమంది అంటూ ఉంటారు, అబ్బో మిల్ మేకరు అది వాసన అండి, పచ్చివాసన వస్తుంది, కారం వాసన వస్తుంది తింటుంటేనని. ఇలా చేసుకుంటేనండి కారం వాసన కానివ్వండి, ఇలా పచ్చి వాసన మసాలా వాసన కానీ ఏం ఉండదు, చాలా కమ్మటి వాసన వస్తుంది, బాగుంటుంది. తినేటప్పుడు కూడా మనకి ఏం అనిపించదు. ఇప్పుడు మసాలా బాగా మగ్గింది కదా, మనం ఉప్పు కారం వేసుకుందామండి. ఇది కూడా బాగా కారం కూడా బాగా పచ్చివాసన పోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత మనం మిల్ మేకర్ వేసుకుందాం, చూపిస్తాను. బాగుంది. ఇప్పుడు అడుగంటకుండా అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలండి, ఎందుకంటే మసాలా వేసాం కదా. ఇప్పుడు కొంచెం మీల్maker వేసుకుందాం. వేసుకుని కొంచెం బాగా ఒక గ్లాసు వాటర్ పోసుకొని బాగా ఉడికిన తర్వాత బంద్ చేసుకుందాం. తయారైంది కదా, దగ్గర దగ్గర అయిపోయినట్టేనండి. మనం కొంచెం పుదీనా కూడా వేసుకుందాం. నేనండి పుదీనా వేస్తాను ఇగురు కూరల్లో, చాలా బాగుంటుంది. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. మా కూరల్లో నూనె ఎక్కువ కనపడదు, అందుకే పుటపుటలాడుతూ ఉండదు. నూనె తక్కువ వేసి, చాలా నూనె తక్కువ వేసి వండుతాను. కానీ ఎంత నూనె తక్కువ వేసినా ఆ కమ్మదనం అన్నది పోదు, బాగుంటుంది. అయిపోయిందండి మీల్maker కూర. చూడండి, ఇది చపాతీలో కానివ్వండి అన్నంలో కానీ పెట్టుకొని తినొచ్చు, చాలా చాలా బాగుంటుంది. మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా?